నరసన్నపేట విఎన్బి కళ్యాణ మండపంలో గ్లోబల్ ఎంపవర్మెంట్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో బుధవారం వివిధ రంగాల్లో ప్రతిభ చూపిన ప్రతిభావంతులకు అవార్డుల ప్రదానోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జి.ఈ.ఓ ఫౌండర్ సద్గుణ మాట్లాడుతూ, ప్రతిభావంతులైన విద్యార్థులకు చదువుకునేందుకు జి.ఈ.ఓ సహకరిస్తుందని, వారికి కార్పొరేట్ తరహా విద్య అందించేందుకు కృతనిశ్చయంతో ముందుకు సాగుతున్నామని, విద్యార్థులకు అవసరమైన ఫీజులు, పుస్తకాలు అందిస్తున్నామని అన్నారు. శ్రీకాకుళం పట్టణంలో గత నాలుగు సంవత్సరాలుగా కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఈ సంస్థ నరసన్నపేటలో ఈ సంవత్సరం ప్రతిభా అవార్డులను ప్రదానం చేస్తుందని, అన్ని రంగాల్లో ప్రతిభ గల వారిని గౌరవించి ప్రోత్సహించే ఉద్దేశంతో ఈ సన్మాన కార్యక్రమం నిర్వహించినట్లు తెలియజేశారు. ఇందులో భాగంగా టీడీపీ నాయకులు, మాజీ సర్పంచ్ గొడ్డు చిట్టిబాబు మాట్లాడుతూ, ప్రతిభావంతులను గుర్తించడం, వారి వెన్నుతట్టి ముందుకు నడిపించడం, సామాజిక పరమైన చైతన్యం విద్యార్థుల్లో కలిగించేందుకు జి.ఈ.ఓ చేపడుతున్న కార్యక్రమం అభినందనీయమని, వైఎంసీఏ ద్వారా తాను గత కొద్ది సంవత్సరాలుగా క్రీడారంగం అభివృద్ధికి కొన్ని స్వచ్ఛంద సేవా కార్యక్రమాల నిర్వహణకు తన వంతు సహకారం అందిస్తున్నామని తెలిపారు.
అనేక అవార్డులు ఇస్తూ వాళ్ళు ఈ కార్యక్రమం చేసుకుంటూ వెళ్తున్నారు. ఇది చాలా మంచి కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేశారు. ఈ స్టేజ్ మీద ఇద్దరు తల్లిదండ్రులు ఉన్నారు. వారిద్దరు పిల్లలు కూడాను ఐఐటి చదివారు. ఒకటి జ్వాలా మేడం గారి అబ్బాయి, చిట్టిబాబు గారి అబ్బాయి. వీళ్ళిద్దరూ ఐఐటి చదివారంటే వాళ్ళ యొక్క తల్లిదండ్రుల యొక్క తల్లిదండ్రులే కారణం. అలాగే ఇప్పుడు కాలం పిల్లలు కూడాను ఎందుకు చదువుతున్నాను కాకుండా చదివి ఏదో చదవాలని నేను ఆశిస్తున్నాను. నాకు ఈ నాకు ఈ అవకాశం కల్పించిన గ్లోబల్ ఎంపవర్మెంట్ ఆర్గనైజేషన్కి మరోసారి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. జై హింద్.
మాకుంది. అంటే గతంలో నేను వైజాగ్ తీసుకెళ్లి, అబ్బాయిని తీసుకెళ్లి ఎన్ని కష్టాలు పడి ఎలా రోజంతా స్పెండ్ చేయడం అక్కడ చాలా ఇబ్బందిగా ఉంది. మన జిల్లాలో ఎక్కడా లేదు. ఇక్కడికి నర్సంపేట తీసుకొచ్చి ఈ రోజు ఎన్ఐటి కానీ, ఐఐటి కానీ, బ్యాంక్ టెస్టులు కానీ, రైల్వే కానీ అన్నీ కూడా. అంటే మా అబ్బాయి ఐఐటి చేశాడు.